ayodhya లో రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కోసం యావత్ దేశం ఆసక్తిగా ఎదురుచూస్తుంది. జనవరి 22న ayodhyaలోని రామమందిరంలో రామలల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది వీఐపీలు పాల్గొననున్నారు. రామలల్లా విగ్రహాన్ని ayodhyaకు తీసుకుని వచ్చారు. బాలరాముడి విగ్రహం ayodhyaకు చేరింది. రాముడి విగ్రహం ఊరేగింపుగా విచ్చేసింది. 5 ఏళ్ల పసిబాలుడి రూపంలో రామలల్లా కనిపిస్తున్నారు. పసితనం, అమాయకత్వం, దైవత్వం ఉట్టిపడేలా విగ్రహం కనిపిస్తుంది. బాలరాముడి విగ్రహాన్ని అద్భుతంగా తయారు చేశారు మైసూర్ శిల్పి arun yogiraj. 17న ఆలయ పరిసరాల్లోకి బాలరాముడు రాగా 18న మండప ప్రవేశ పూజ నిర్వహిస్తారు. వాస్తు పూజ, వరుణ పూజ, గణేష పూజ చేస్తారు. దీంతో అధికారిక ఆచారాలు ప్రారంభమవుతాయి. 19న ఆలయ ప్రాంగణంలోని అగ్నిని వెలిగిస్తారు. ఆ తరువాత నవగ్రహ యజ్ఞగుండాన్ని ఏర్పాటు చేస్తారు. 20న ఫల దివస్ నిర్వహిస్తారు. ఆ రోజు రామజన్మభూమి ఆలయ గర్భగుడిని సరయూ నది నీటితో శుభ్రం చేస్తారు. ఆ తరువాత వాస్తుశాంతి, అన్నదాన కార్యక్రమాలను నిర్వహిస్తారు. 21న పుష్పా దివస్ చేపడతారు. యజ్ఞం చేసిన తర్వాత ప్రత్యేక పూజలతో రామ్లల్లా విగ్రహానికి 125 కలశాలతో అభిషేకం నిర్వహిస్తారు. 22న అయోధ్య రామమందిరం ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంటుంది. మధ్యాహ్నం 12:30 నుంచి 1 గంట వరకు బాలరాముడు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. జనవరి 21, 22 తేదీల్లో భక్తులను ఆలయంలోకి అనుమతించరు. జనవరి 23వ తేదీన ఆలయం తెరుస్తారు. ఇక అటు 100కు పైగా చార్టెడ్ విమానాల్లో అతిథులు ayodhyaకు చేరుకుంటారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కోసం 150 దేశాల నుంచి భక్తులు హాజరయ్యే అవకాశం ఉంది. అందుకు సంబంధించి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు పూర్తి చేసింది.